ఓం నమః శివాయ. శివపురాణంలో జ్యోతిర్లింగాల గురించి తెలియజేస్తున్నారు, మనం తెలుసుకుందాం. మునులారా, సోమలింగేశ్వరలింగం సౌరాష్ట్రంలోను, మల్లికార్జునలింగం శ్రీశైలంలోను, మహాకాలుడనే లింగం ఉజ్జయినిలోను, ఓంకారలింగం అలే అలేశ్వరంలోను, వైద్యనాథలింగం ప్రజ్వల దేశంలోను, భీమశంకరలింగం ఢాకినీ దేశంలోను, నాగేశ్వరలింగం దారుకావనంలోను, రామేశ్వరలింగం రామేశ్వరమందు, విశ్వేశ్వరలింగం కాశీనగరంలోను, త్రయంబకలింగం నాసికయందు, కృష్ణేశ్వరలింగం దేవగిరి యందు, కేదారేశ్వరలింగం హిమపర్వతంలోనూ ఉన్నాయి. ఈ పన్నెండు పవిత్ర లింగాలు జ్యోతిర్లింగాలుగా ప్రసిద్ధి చెందినాయి. సూర్యోదయ సూర్యాస్తమయాలందు వీటిని ఒక్కసారి తలచినా చాలు, సర్వ పాపాలు హరించిపోతాయి. జీ ఆ జీవుల నుండి ఆ బాధ లేకుండా ఆనందంగా. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రస్తుత స్థలాలు. ఒకటి శ్రీ సోమనాథలింగం, ఇది బొంబాయి నుండి అహ్మదాబాద్ మీదుగా గుజరాత్ రాష్ట్రంలో ఉంది. రెండు శ్రీ మల్లికార్జునలింగం, ఇది ఆంధ్రప్రదేశంలో ఉంది, విజయవాడ నుండి వెళ్ళాలి. మూడు మహాకాళలింగం, ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది, ఉజ్జయినికి సమీపంగా ఉంది. నాలుగు ఓంకారలింగం, ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఖాండవా ఇండోర్ లైన్లో ఉంది. ఐదు శ్రీ కేదారేశ్వరలింగం, ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో హిమాలయాల్లో ఉంది, హరిద్వార పుణ్యక్షేత్రం నుండి బస్సులో వెళ్ళాలి. ఆరు శ్రీ భీమశంకర లింగం, ఇది మహారాష్ట్రలో పూనాకి డెబ్భై మైళ్ళలో ఉంది. ఏడు శ్రీ విశ్వేశ్వరలింగం, ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసికి సమీపంగా ఉంది. ఎనిమిది త్రయంబకేశ్వర లింగం, ఇది మహారాష్ట్రలో నాసిక్కు సమీపంలో ఉంది. తొమ్మిది శ్రీ వైద్యనాథలింగం, ఇది బీహార్ రాష్ట్రంలో వైద్యనాథ్ ధామ్ వద్ద ఉంది. పది శ్రీ నాగేశ్వరలింగం, ఇది గుజరాత్ రాష్ట్రంలో ద్వారక సమీపంలో ఉంది. పదకొండు శ్రీ రామలింగేశ్వర లింగం, ఇది మద్రాసు రాష్ట్రంలో రామేశ్వరంలో ఉంది. పన్నెండు శ్రీ కృష్ణేశ్వర లింగం, ఇది మహారాష్ట్రలో ఔరంగాబాదు సమీపంలో ఉంది. ఇవి ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఈ పన్నెండు లింగాలు అంతకుముందు మనకి చెప్పిన స్థానాలు, మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత స్థానాలు కూడా మనం తెలుసుకున్నాం. ఓం నమః శివాయ.